Sais VidyaVaradhi స్వాగతం, శుభస్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులందరికీ కూడా ఒక పెద్ద శుభవార్త అయితే మనకు ఇప్పుడు అందడం జరిగింది. ఇక్కడ మనం అసలు విషయానికి వెళ్తే, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్లో మనకి 31/8/2025, అంటే ఆగస్టు 31, 2025 నాటికి cadre wise vacancies for direct recruitment అని చెప్పి ఒక నోటీస్ అయితే మనకి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. దీంట్లో టోటల్గా మొత్తం 11,639 పోస్టులు, 11,639 పోస్టులు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి ఖాళీగా ఉన్నట్లయితే ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇక్కడ ఈ లెటర్ని from the Director General of Police Andhra Pradesh Mangalagiri నుంచి to the Principal Secretary to Government Home Department Andhra Pradesh మంగళగిరికి అయితే పంపడం జరిగింది. ఇది డీజీపీ ఆంధ్రప్రదేశ్ మంగళగిరి గారు Principal Secretary to Government Principal Secretary Home డిపార్ట్మెంట్కి ఆంధ్రప్రదేశ్ మంగళగిరికి పంపడం అయితే జరిగింది. ఇంతకీ ఈ నోటీస్ యొక్క ఆంతర్యం ఏంటంటే, police department filling of post of PCs and SIs and civil AR APSP SAR CPL PTO communications through direct recruitment permission requested. అంటే మనకి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో PCs, SI, civil AR APSP SAR CPL PTO communications ఇలా పలు విభాగాల్లో ఖాళీగా ఉన్న మనకి 11,000 చిలుక పోస్టులు భర్తీ చేసుకోవడానికి అనుమతి ఇమ్మని కోరుతూ మనకి ఇక్కడ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారు Principal Secretary of Government Home డిపార్ట్మెంట్కి అయితే మనకి ఇక్కడ పంపడం జరిగింది. ఇదంతా కూడా మన స్క్రీన్ మీద చూస్తున్న వేకెన్సీలన్నీ కూడా ఆగస్టు 31, 2025కి ఉన్న ఖాళీలు. ఇక్కడ మనం కేటగిరీల వైజ్గా ఇప్పుడు వచ్చే ఒక మనం ఈ టోటల్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్ని అయితే ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇందులో మనం మీకు స్క్రీన్ మీద క్లారిటీగా చూడగలరు. సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ కేటగిరీలో 182 పోస్టులు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఏఆర్ విభాగంలో 116 పోస్టులు, reserve sub inspector SAR CPL కేటగిరీలో 18 పోస్టులు, రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఏపీఎస్పి కేటగిరీలో 53 పోస్టులు, సబ్ ఇన్స్పెక్టర్ కమ్యూనికేషన్ విభాగంలో 61 పోస్టులు, సబ్ ఇన్స్పెక్టర్ పీటీఓ విభాగంలో 14 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ సివిల్ విభాగంలో 3,622 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్ విభాగంలో 2,000 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఏపీఎస్పీ విభాగంలో 4,587 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఏఆర్ సిపిఎల్ విభాగంలో 475 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ మెకానిక్ విభాగంలో 15 పోస్టులు, పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్ విభాగంలో 198 పోస్టులు, పీసీ కమ్యూనికేషన్ విభాగంలో 298 పోస్టులు. మొత్తానికి 11,639 పోస్టులు అయితే మనకి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో వేకెన్సీలు ఉన్నట్టుగా అయితే మనకి ఇక్కడ ఆగస్టు 31, 2025 నాటికి వేకెన్సీలు ఉన్నట్టుగా అయితే మనకి నోటీస్ ద్వారా తెలుస్తుంది. మనకి మన అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో, I mean 2-3 నెలల తర్వాత జాబ్ క్యాలెండర్ విడుదలయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఈ నోటీస్ మనకి తెర మీదకు వచ్చినట్లుగా అయితే మనకి ఇప్పుడు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులందరూ కూడా మీరు ఏదైనా ఒక చిన్న పని చూసుకుని ఒక పని చేసుకుంటూనే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీ కోసం మీ ప్రిపరేషన్ను ఇప్పటి నుంచి మొదలుపెట్టినట్టయితే మీరు ఖచ్చితంగా మీ ఉద్యోగ సాధనలో విజయవంతం అవడానికి అవకాశాలు 100కి 100% కనిపిస్తున్నాయి. మన Sais VidyaVaradhi YouTube channel subscribe చేసుకుని మేము రూపొందించే బిట్స్ షార్ట్స్ రూపంలో రూపొందిస్తున్నాము. ఆ బిట్స్ని మీరు ఒక నోట్స్ పెట్టుకుని నోట్ చేసుకున్నట్టయితే మీ ప్రిపరేషన్లో ఖచ్చితంగా మనకి ఈ బిట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఇలాంటి మరిన్ని most important jobs and education information మరియు competitive exam most important bits గురించి మన Sais VidyaVaradhi YouTube channel subscribe చేసుకుని మీ పరిధిలో ఉన్న మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయగలరు. ధన్యవాదములు. జై హింద్.